Today Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
For our Kothapalli police station, this is very significant breakthrough where the accused from Dhar gang that belongs to Dhar gang has Mukhi. I would say this is a very big achievement because the Dhar gang, which is from Madhya Pradesh district, they are known across multiple states for being involved in property offences. So this was a very big achievement because there was a lot of effort that was put in during the investigation that was involved. Also, guidance of ACP sir, Shubham sir, and CI Pradeep Garu, who was a continuous support for this team. I would say a meticulous investigation, also the use of technical advancement, where the use of chance print that was recovered, that was matched with the NCRP portal, where we got to know about the accused, and through that, our intelligence gathering that was done by the team of our Kothapalli, that helped us to grab the accused. So I would say it is a very big achievement for us. Apart from that, I would also say the accused that who was apprehended in Madhya Pradesh has been brought back here in Karimnagar and Kothapalli PS and would be placed before the magistrate as per the legal procedure. So I would say this was a team effort. This was the dedication and perseverance that was led by the Kothapalli police station that helped us to crack this case in such an interstate dimension. Thank you.
Kothapalli మండలం మల్కాపూర్ ఏరియాకి సంబంధించి రాజేంద్ర ప్రసాద్ అనే కాంప్లైంట్ తన ఇంట్లో దొంగతనం జరిగి లాక్ బ్రేక్ చేసి తనకు సంబంధించిన మందు బాటిళ్ళు 5 దొంగతనం జరిగాయని చెప్పేసి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళ ఇంటి వెనకాల ఉన్నటువంటి శంకరయ్య అనే కంప్లైంట్ తన ఇంటి ముందు పార్క్ చేసిన two wheeler, Hero Honda two wheeler దొంగతనం జరిగిందని చెప్పేసి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కరీంనగర్లో మరియు రూరల్ లిమిట్స్లో, అదేవిధంగా కొత్తపల్లి లిమిట్స్లో వరుసగా దొంగతనాలు జరుగుతూ ఉంటాయి. వాటిపైన సీసీటీవీ ఫుటేజ్ కలెక్ట్ చేయడం జరిగింది. అన్ని రకాల టెక్నికల్ ఎవిడెన్స్ కూడా మనం కలెక్ట్ చేసుకుంటూ పోతే ఎక్కడ కూడా మనకు దొంగలు దొరకలేదు. దానిపైన సపరేట్గా టీమ్స్ కూడా ఫామ్ చేస్తాం. ఆ తర్వాత గౌరవ ఏసీపీ గారు, సిపి గారు గైడెన్స్తో, మేడం వచ్చినాక మేడం గైడెన్స్తో కంటిన్యూస్ ఏసీపీ బీచ్ డ్యూటీ సిస్టమ్ పెంచడం, బ్లూ కోట్ని అలర్ట్ చేయడం, సీసీఎస్ టీమ్ని, ముఖ్యంగా సీసీఎస్ టీమ్ని హెల్ప్ తీసుకోవడం, వీటి వల్ల మాకు అఫెండర్ ఎవరనేది టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఒక ప్రదీప్ అని మధ్యప్రదేశ్ సంబంధించి ధార్ జిల్లాలో అతను ఉన్నాడని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాంట్లో కొత్తపల్లి ఎస్ఐ గారు టీమ్ హెడ్గా ఉండి వారికి ఒక బృందాన్ని పంపించడం జరిగింది. వాళ్ళు అక్కడికి వెళ్ళి ధార్ జిల్లాలో అతను పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేసి తీసుకొచ్చి ఇక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా అతను ఆయనతో పాటు ఒక 7 అఫెండర్లు ఇక్కడికి రెగ్యులర్గా బస్ పైన ఇండోర్ నుంచి, మధ్యప్రదేశ్ రాష్ట్రం రాజధాని ఇండోర్ నుంచి నిజామాబాద్కి ప్రైవేట్ ట్రావెల్స్లో రావడం జరుగుతుంది. నిజామాబాద్ నుంచి ఇక్కడ మన ఆర్టీసీ బస్సులో వచ్చి శివారు ప్రాంతాలలో ఉన్నటువంటి ఇళ్లలో తాళాలు వాళ్ళు డే టైంలో రద్దీ చేసుకొని రాత్రి పూట అక్కడే ఎక్కడైతే శివార్లలో ఉన్న బుషెస్లలో శివారు ప్రాంతాలలో పడుకొని రాత్రి 1 గంట తర్వాత వాళ్ళు రద్దీ చేసినటువంటి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి తాళాలు పగలగొట్టి అందులో ఉన్నటువంటి బంగారు ఆభరణాలు కావచ్చు లేదా ఇతరత్ర విలువైన ఆభరణాలను దొంగతనం చేయడం వాళ్ళు వృత్తిగా పెట్టుకున్నారు. వీళ్ళు పాత అఫెండర్స్ కూడా అంతకుముందు పలు రాష్ట్రాల్లో దొంగతనం చేయడం జరిగింది. మేము ఇతర రాష్ట్రాల వాళ్ళని కూడా కాంటాక్ట్ జరిగితే వైజాగ్, హైదరాబాద్, అనంతపూర్ ఇలాంటి వివిధ జిల్లాలలో వివిధ రాష్ట్రాల్లో దొంగతనం చేయడం జరిగింది. మన దగ్గర కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, కొత్తగూడెం, అదేవిధంగా జగిత్యాల జిల్లాలలో, మంచిర్యాల జిల్లాలో కూడా దొంగతనం చేయడం జరిగింది. ఈ దార్ గ్యాంగ్ అనేది గ్యాంగ్ పేరు, జిల్లా పేరు. వీళ్ళు అక్కడ ఊర్లలో దాదాపుగా యువకులందరూ కూడా దొంగతనం ప్రవృత్తిగా పెట్టుకోవడం, అది కూడా ఇతర రాష్ట్రాలలో చేయడం వల్ల వాళ్ళు దొరకడం కష్టంగా మారుతుంది. కాబట్టి వాళ్ళు ఇదే ప్రవృత్తిగా పనిపెట్టుకొని చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ 8 మందిలో ఒకరిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకొకరు 9వ వ్యక్తిగా సునీల్ అనే అతన్ని ఐడెంటిఫై చేస్తాం. వీళ్ళందరూ కూడా ఆ దారి ఏరియాకి సంబంధించిన వాళ్ళందరూ ఆ సునీల్ అనే వ్యక్తికి బంగారు ఆభరణాలు ఇచ్చి అతని దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు. అంటే ఆయన రిసీవర్గా తీసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కలిసికట్టుగా చేసి దొంగతనం చేసుకొని మనం టెక్నికల్గా ఫస్ట్ ప్రదీప్ అతన్ని దొరకబట్టడం జరుగుతుంది. మిగతా వాళ్ళు కూడా అనంతపూర్ జిల్లాలో ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా వైజాగ్లో కూడా ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గ్యాంగ్ మెంబర్స్ వాళ్ళని కూడా త్వరలోనే మనం అదుపులో తీసుకొని విచారించి మిగతా కేసులు కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో మీ పరంగా పబ్లిక్కి పోలీస్ తరఫున కొన్ని సూచనలు ఉన్నాయి. మొదటగా మేము ఇప్పటివరకు అబ్జర్వ్ చేసిన దాంట్లో కొంతమంది పోలీస్కి ఇవ్వడం చాలా లేట్ అవుతుంది, భయంతో కావచ్చు, నెగ్లిజెన్స్తో కావచ్చు. మీకు ఎలాంటి సౌండ్ వచ్చినా 100కు కాల్ చేయమని చెప్పేసి సూచిస్తున్నాము. అదేవిధంగా ఇంటికి తాళాలు వేసి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు దయచేసి పోలీస్ స్టేషన్, కన్సర్న్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. పోలీస్ స్టేషన్ నంబరు తెలియకున్నా కానీ 100కు డయల్ చేసినా కానీ రాత్రిపూట వాళ్ళ ఇంటి పైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో తాళాలు వేసి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిన ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా కన్సర్న్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళారు. మూడవది అతి ముఖ్యమైనది ఏంటంటే, మీరు లాకర్లో పెట్టుకునేవారు లాకర్లలో, బ్యాంక్ లాకర్లో ఆభరణాలు పెట్టుకుంటున్నారు. అలాంటి పెట్టలేని పరిస్థితి ఉన్నవారు, లేదంటే త్వర త్వరగా ఏదైనా పనిపడి బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిన వాళ్ళు మాత్రం దయచేసి అందరూ రెగ్యులర్గా పెట్టే ప్లేస్లో మాత్రమే ఆభరణాలు పెట్టకండి. అంటే కబ్బోర్డ్స్లలో, బీరువాలలో ఎక్కడ పెడతారో దొంగలు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి దొంగతనం చేసుకొని వెళ్ళిపోతారు. సో రెగ్యులర్గా పెట్టే ప్లేస్ కాకుండా మీరు ఎవరు ఊహించని ప్లేస్లో పెట్టుకుంటే అది దొంగతనం కాకుండా, ఒకవేళ లాక్ బ్రేక్ అయినా కానీ మన ఆభరణాలు దొంగతనం కాకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా ప్రజలకు సూచనలు మీ ద్వారా ఈ నాలుగు సూచనలు ఇవ్వడం. Thank you.